ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుదత్తాభయదానమును తెలియజేయుచున్నారు. పెద్దల నిందమనచ్చకు, పెద్దల సేవించు కొరకు విరిదివియకు, మే పెద్దలతో వాదించకు, పెద్దలు చెప్పేటి శుద్ధి పెడ్డ చెవుల వినకు, పెద్దలు నడిచే నడకనే మనకు, పెద్దల కన్నానే పెద్దనంచను కోకు, పెద్దల కన్నానే పెద్దనంచను కోకు, పెద్దల గనుగొన్న ప్రియముతో మ్రొక్కుము, పెడ్డ చెవుల వినకు, పెద్దలు నడిచే నడకనే మనకు. ఓ శిష్యుడా, నీవెప్పుడూ నే పెద్దలను నిందింపకము, పెద్దలను సేవించుటకు బిడియపడి వెనకంజ వేయకము, ఏ పెద్దలతోనైనా నిదిరించి వాదించకము. పెద్దలు చెప్పే పరిశుద్ధమైన పరిపూర్ణ బోధను పెడచెవిన పెట్టక శ్రద్ధగా వినము. పెద్దలు నడిసే నడత ఆక్షేపింపకము. పెద్దలందరికంటే నేనే పెద్దననడి గర్వమును కూడా పొందకము. పెద్దలను చూడగనే వారికి మనస్పూర్వకముగా నమస్కరింపుము. వారు చెప్పే పరిపూర్ణ బోధను చక్కగా నాలకింపుము. ఓ శిష్యుడా, నీవు ఎప్పుడూ పెద్దలను నిందింపకము, పెద్దలను సేవించుటకు బిడియపడి వెనకంజ వేయకము. ఏ పెద్దలతోనైనా ఎదిరించి వాదించుట మంచిది కాదు. పెద్దలు చెప్పే పరిశుద్ధమైన పరిపూర్ణ బోధను పెడచెవిని పెట్టక శ్రద్ధగా వినుము. మన లోకములో ఎవరైనా సరే పెద్దల యొక్క మాట సద్దిమూట అని మనకే ఒక సామెత ఉందన్నమాట. మరి ఎందుకు ఆ పెద్దల యొక్క మాట మనం వినాలి? ఆ పెద్దలను ఎటువంటి పరిస్థితులలో కూడా నువ్వు చెప్పింది నిజం కాదు అని వాదించ వాదించకుండా ఉండాలి. పెద్దల మాటనే నిందింపకుండా ఉండాలి. ఆ పెద్దలనే నిరంతరము సేవించుట ఉండాలి. ఆ పెద్దలనే సేవించుటకు బిడియపడి అంటే ఎందుకు వాళ్ళకి నమస్కారం చేయాలి, వాళ్ళని ఎందుకు మనం గౌరవించాలి అని ఇటువంటి బిడియాలనేది మనకి తయారవుతూ ఉంటాయి అన్నమాట. మరి ఎందుకు పెద్దలని మరి ఆ విధంగా మనం ఉన్నతంగా వాళ్ళని కొలవటం కానీ, పూజించటం కానీ, మర్యాదగా వాళ్ళని పలకరించటం కానీ, వాళ్ళ దగ్గర అనుకువగా అణిగి మణిగి మనం ఉండటం కానీ ఎందుకు ఇటువంటి పద్ధతి అంతా జరగాలి? ఎందుకు అంటే పెద్దల యొక్క మాట అంటే ఎటువంటిది అంటే, వాళ్ళు ఏదైనా ఒక మాట అనేది చెప్పారు అంటే వాళ్ళ జీవితంలో దాన్ని అనుభవించి, ఆచరించి, అనుభవించి ఆ అనుభవం యొక్క మాట అనేది మనకి చెప్పటం అనేది జరుగుద్ది. అనుభవము అంటే అనుభవము కన్నా గొప్పది ఈ లోకములో రెండవది ఏదీ లేనే లేదు. ఎందుకు అంటే అనుభవము యొక్క విధానం ఏదిగా ఉంటుందంటే ఎక్కడ చూసినా సరే అది తప్ప రెండవదంటూ ఉండదు. ఇప్పుడు ఒక రెండు రెళ్ళు నాలుగు అని మనకు పెద్దలు చెప్పారు అనుకోండి, అది ఎక్కడ చూసినా రెండు రెళ్ళు నాలుగే అవుతాయి తప్ప అది ఆరుగానో పదిగానో కానే కాదు. అందువల్ల వాళ్ళు చెప్పింది మనం ఆచరించి, ఆ ఆచరించిన తర్వాత వచ్చిన అనుభవము ఏదైతే ఉన్నదో అది ఎప్పుడూ ఒకటిగానే ఉంటుంది. అందువల్ల మనం పెద్దల యొక్క మాట మనం ఆ తీరుగా వినాలి. అందుకనే వాళ్ళని మనం అనుసరించాలి. వాళ్ళు నడి చెప్పే మార్గాన్ని మనం తూచా తప్పకుండా పాటించాలి. ఇంకా ఏ విధంగా అది ప్రాపంచిక సంబంధించిన విషయము కానీ పారమార్థిక సంబంధించిన విషయము కానీ ఏదైనా సరే పెద్దల అడుగుజాడలలో ఎవరైతే ప్రయాణం చేస్తూ ఉంటారో వాళ్ళు జీవితంలో ఎంతో గొప్ప యొక్క గొప్ప విజయాన్ని సాధించేదానికి తప్పనిసరిగా అటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారన్నమాట. అది అది భౌతికమా పారమార్థికమా కాదు. అందువల్లే ఇక్కడ మన భౌతికములో అనేక రకాల విద్యలు ఉన్నాయి. ఇప్పుడు మనకి ఈ చదివే చదువులు ఏవైతే ఉన్నాయో ఆ చదువులు వెనకాల మనకి చెప్పేది ఎవరు? మన టీచర్లు కానీ మాస్టర్లు కానీ. వాళ్ళని కూడా మనం గురువులు అనే మనం వాళ్ళని సంబోధిస్తూ ఉంటాము. వాళ్ళ పెద్దలుగానే మనం వాళ్ళని తీసుకుంటూ ఉంటాం. మరి తీసుకొని వాళ్ళని చెప్పిన పాఠాలు ఏవైతే ఉన్నాయో ఆ పాఠాలని తూచా తప్పకుండా విని అది చెప్పిన చెప్పినట్టుగా కానీ మనం దాన్ని అర్థం చేసుకొని తిరిగి మళ్ళీ కానీ మనం ఎప్పుడైతే పరీక్ష రాసి తర్వాత పరీక్షలో వచ్చిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం చూసుకున్నప్పుడు వాటి యొక్క సహాయం మనకి ఎవరి ద్వారా అందింది అంటే ఆ పెద్దల ద్వారా, అంటే పాఠాలు చెప్పిన మాస్టర్ల ద్వారే మనకి అటువంటి సహాయం అందింది. అందువల్ల వాళ్ళ యొక్క సహాయము అంటూ లేకపోతే మనం సొంతంగా చదివి సొంతంగా అర్థం చేసుకొని రాయటం అంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అంత ఫలితాన్ని ఇవ్వనే ఇవ్వదు. కాబట్టి అందువల్ల మనకు పెద్దల మాట తప్పనిసరిగా అవసరం. ఇంకా ఒక ఈ జీవితం ఈ చదివే కాదు, అనేక విద్యలు ఉన్నాయి ఈ లోకంలో. అనేక విద్యల్లో కూడా వాళ్ళు పెద్దలు ఏ విధంగా కానీ చెప్తే ఆ విధంగా కానీ ఈ పిల్లలు కానీ ఆచరించగలిగి విని కానీ నడుచుకోగలుగుతారో వాళ్ళ మేట వాళ్ళ మాట మీద శ్రద్ధ నుంచి భక్తి అనేది ఉంచి ఏది చెబితే అది చెప్పినట్టు, రెండోది తననే అహం అంటూ లేకుండా చెప్పింది చెప్పినట్టుగానే చేసినట్లయితే తప్పనిసరిగా ఉన్నతమైన ఉన్నతమైన ఫలితాలను తప్పనిసరిగా పొందగలుగుతారు. అందువల్ల ఇక్కడ పెద్దల మాటననేది ఎదిరించకుండా పెద్దల మార్గములో ఎవరైతే నడుస్తారో వాళ్ళు తప్పనిసరిగా జీవితంలో సుఖంగా గడపగలుగుతారు. ఇంకా ఏ పెద్దలతోనైనా ఎదిరించి వాదించకం. పెద్దలు చెప్పే పరిశుద్ధమైన పరిపూర్ణ బోధన పెడచెవిని పెట్టక శ్రద్ధగా వినుము. ఇంకా రెండవది వినకపోవటం ఒకటి. ఇంకా వాళ్ళు చెప్పిన మాట ఏంది నువ్వు చెప్పేదిలే అని వాళ్ళని ఎదిరించటం అనేది కూడా మనకెంతో అది మన జీవితానికి అనర్థకం అనేది తయారవుద్ది. ఎప్పుడైతే పెద్దలను మనం ఎదిరించాము అంటే ఇక అక్కడ ఉండేది ఎవరు అంటే మన నిర్ణయాలే. అంటే మన నిర్ణయం అంటే అక్కడ అహంకారంతో కూడుకొని నీవెంత నీ విధానం ఎంత అనుకున్న భావనే మనకు తయారవుద్ది. పెద్దలు చెప్పిన మార్గములో మనం ప్రయాణం చేస్తే ఈ నేననేది అహం అనేది అణిగిపోతుంది అన్నమాట. ఎందుకు? ఆ మన పెద్దలు మనకు గురువులు వాళ్ళు చెబుతూ ఉండారు, వాళ్ళు చెప్పిందా నడవటమే మన ప్రధాన కర్తవ్యము. కానీ నేనంటూ ప్రత్యేకత ఏదో సొంత నిర్ణయాలు చేసే కన్నా వాళ్ళు అనుభవజ్ఞులు, మహాత్ములు, వాళ్ళు చెప్పిన మార్గాన మనం ప్రయాణం చేస్తే మనకెంతో మేలు జరుగుద్ది అనుకోని నిర్ణయం అనేది తనలో జరుగుద్ది. కాబట్టి లేకపోతే ఎదిరించి ఆ ఏందిలే నువ్వు చెప్పేది అని కానీ ఎదిరించినట్లయితే తప్పనిసరిగా అక్కడ ప్రత్యక్షం ప్రక్కనే ఉంటుంది అహంకారం, ఎమ్మటే ప్రత్యక్షం అవుద్ది. ఇక నువ్వు చెప్పేది ఏందన్నప్పుడు ఇక అంతా నాకు తెలుసు అంటదన్నమాట. ఇక అంతా నాకు తెలుసుకున్న నాకు తెలుసు అన్నప్పుడు తనకి ఎంత మట్టికైతే తెలుసుద్దో అంత మట్టికే తను ప్రయాణం చేయగలుగుతాడు. కానీ ఇంకా అనుభవపూర్వకంగా తనకు ఆచరించి అనుభవపూర్వకమైన యొక్క భాష కానీ అనుభవపూర్వకమైన యొక్క వాతావరణం కానీ తనకు తగలదు. ఆ వాతావరణం అనేది తనకు ఎప్పుడైతే ఎదిరించాడో అప్పుడే తను కోల్పోవటం అనేది జరుగుద్ది. ఇక జీవితంలో తనకు తెలిసి ఒకటి తెలియకొకటి, ఇక కింద పడటం కానీ మీద పడటం కానీ, ఇక అనేక రకాల విషయాల్లో కూడా ఏం చెయ్యాలో కూడా ఎటు అడుగయ్యాలో కూడా తెలియక నానమైన తిప్పలు పడటం, నానమైన బాధలు పడటం అనేది జరుగుద్ది. ఇక ఆ తీరుగా బాధలు పడ్డాక కొంతకాలం జరిగినాక అప్పుడు అయ్యో నేను పెద్దల మాట వినకపోతేనే, పెడచెవుని పెడితేనే ఇప్పుడు నాకు ఈ కష్టాలన్నీ వచ్చి పడ్డాయి అని అప్పుడు వెనక్కి తిరిగి చూసినా ఇక చెయ్యగలిగిందంటూ లేనే లేదు. ఇక చేసేదేముంది? చేసిందంతా మనం అంత సొంత నిర్ణయాలతోటి సొంత ఆలోచనలతోటి అంతా మనకే తెలుసు అనుకొని మనం చేశాం. దానివల్ల వచ్చిన అనర్థకము ఎక్కడ పడరాని యొక్క పాట్లు పడి మనకు ఎంత గొయ్యిలో పడ్డామో పైకి లేవలేనంత గోతిలో పడిపోయి ఇక్కడ కొట్టు మెట్టులు ఆడుతూ ఉన్నాం. ఇక అప్పుడు అంతా చేసుకున్నాము, చేసుకున్నది వచ్చి మీదకొచ్చి పడింది, ఏ మీదకొచ్చింది. ఇక అప్పుడు అయ్యో ఇప్పుడు నువ్వే దిక్కు నువ్వే మెక్కంటే అప్పుడు ఏ భగవంతుడు కూడా మనల్ని కాపాడలేడు. అందువల్ల పెద్దల మాట కానీ పెడచెవుని పెట్టినప్పుడు, పెద్దలు చెప్పింది కానీ వినకుండా ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితులు మనకు జీవితంలో ఎదురవుతాయో అవి మనం ఊహించుకుంటానికి కూడా మనం దాన్ని తరంగానిదనమాట. కాబట్టి అందువల్ల పెద్దల్ని ఎదిరించటం కానీ పెద్దలో చెప్పిన మాట పెడచెవున పెట్టడం కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది జరగకుండా ఉండటమే మంచిది. ఇంకా పెద్దలు చెప్పిన యొక్క పెడచెవిని పెట్టక శ్రద్ధగా వినుము. పెద్దలు నడిచే నడతను ఆక్షేపింపకము. వాళ్ళు ఎటువంటి ప్రయాణం జీవితంలో చేస్తూ ఉన్నారో ఆ చేసే ప్రయాణాన్ని ఎగతాళి అంటూ చెయ్యకుండా చేతనైతే మనం కూడా అటువంటి ప్రయాణం చెయ్యాలి అని మన నిర్ణయం ఉండాలన్నమాట. ఇక్కడ మనకేమని ఏమని ఆలోచన వచ్చిందో, మన మిడిమిడి జ్ఞానం అనేది కొంత ఈ లోకంలో చూసినప్పుడు ప్రతి ఒక్కరికి కొంత తెలిసి కొంత తెలియకుండా అంతా నాకే తెలుసు అనుకున్న మిడిమిడి జ్ఞానం మనకు తయారైనప్పుడు పెద్దల్ని ఎగతాళి చేయటం కానీ, వాళ్ళు ఇదిగో ఈ తీరుగా ప్రయాణం చేస్తున్నారు, ఏమి తెలుసు వాళ్ళకి గోంగూర అని ఈ పద్ధతిలో మనం వాళ్ళని ఎగతాళి చేసి ఏఖ్యానం చేసే యొక్క విధానం మనకు తయారవుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెద్దలు ఏ విధంగా నడిచినా కానీ దాన్ని మనం నడిస్తే నడిచాము, నడవకపోతే నడవకపోయాము. కానీ వాళ్ళని గౌరవించటం అనేది మన తప్పనిసరిగా ప్రతి ఒక్కరి యొక్క కర్తవ్యము. మనకు నచ్చకపోతే ఇంకొక మార్గాన్ని నువ్వు ఎంచుకో, ఇంకొక పెద్దల దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రయాణం చెయ్యి. కానీ వాళ్ళని ఎగతాళి చేసి ఐక్యానం చేసే యొక్క మనస్తత్వాన్ని తీసేసుకోవటం చాలా చాలా అవసరము. ఇంకా పెద్దలందరికంటే నేనే పెద్దననడే గర్వమును కూడా పొందకం. ఇంకా ఏంటిది అంటే, ఈ లోకములో నాకంటే పెద్ద ఎవడో లేడు, నేనే అందరికంటే పెద్దని, వీళ్ళకేం తెలుసు, వీళ్ళకి తలన పండి తల నరిసిన వాళ్ళు, నాకంతా తెలుసు, నేను అంత చదువుకున్నాను, ఎంత చదువుకున్నాను, నాకు లేకపోతే ఎన్నో మార్కులు వచ్చినాయి, నాకు రాష్ట్రంలో ఒక ర్యాంక్ వచ్చింది, దేశంలో ఒక ర్యాంక్ వచ్చింది. ఈ తీరుగా తను చదివిన దాంట్లో కానీ, ఆటల్లో కానీ, పాటల్లో కానీ ఎన్నెన్నో కొన్ని కొన్ని విజయాలు సాధించినప్పుడు దానికి సంబంధించిన దాని పక్కనే నేను అనే అహంకారం, నేను సాధించా, నేను చదివా, నేను సంపాదించా, నేను కష్టపడ్డా, ఈ నేననే పక్కన ఉన్నంతసేపు తప్పనిసరిగా మనల్ని పడగొట్టేదానికి ఆస్కారం ఏ ఊరు అవసరం లేదు. ఆ నేను చాలు మనల్ని పడగొడతానికి. నేననేది పక్కనున్నంతసేపు మనల్ని ఎప్పుడు కూడా మన వాస్తవమైన తత్వానికి చాలా దూరంగా ఉంటాం. ఆ నేనే ఈ పెద్దల్ని నాకంటే పెద్దెవరు అనేని ఆ పెద్దలను చిన్న చూపు చూపి చూపటం, ఆ పెద్దలు కనీసం నాకంటే ఎక్కువే ఉందంట, ఆయనకి నాకంటే ఎక్కువేం తెలుసంట, అటువంటి భావనలు మనలో తయారవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా పెద్దల్ని ఎదిరించటం అనేది, లేకపోతే నేనే పెద్దననేది గర్వాన్ని పొందటం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది మనకు మంచిది కాదు. పెద్దలను చూడగానే వారికి మనస్పూర్వకంగా నమస్కరించాలి. వారు చెప్పే బోధన చక్కగా ఆలకించాలి. ఎవరైతే మనకి పెద్దలు గురువులు ఉన్నారో వాళ్ళను చూసి చూడకంతో మనస్పూర్వకంగా అంటే నామకంగా నామకంగా చేసే పనులు కొన్ని ఉంటాయి, కొన్ని మనస్ఫూర్తిగా చేసే పనులు కొన్ని ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే మనస్ఫూర్తిగా చేసే పనులు ఏ విధంగా ఉంటాయి అంటే మనసులో ఎటువంటి కల్మషము అంటూ లేకుండా ఆ ఇచ్చే గౌరవం అనేది పెద్దలకే అటువంటి కల్మషం లేకుండా ఒక దేవుడుగానో ఒక పెద్దగానో భావించి తనకి తల వంచి నమస్కారం చేసి ఎంతో వినయ విధేయతలతో కనీసం అక్కడ పెద్దల దగ్గర మెలగటం అనేది ఒక మంచి సంలక్షణము అంటాం దాన్ని. అట్లా కాకుండా ఏదోలే నలుగురితోటి నారాయణ అని ఒక నమస్కారం పడేస్తే సరిపోతుందిలే అనుకొని ఆ నమస్తే అని ఒక మా నమస్కారం చేసి మళ్ళీ తర్వాత అది యథాతథంగా కనీసం తప్పించుకునే పద్ధతులు అవి ఒక రకంగా ఉంటాయి. ఈ విధంగా మనస్ఫూర్తిగా చేసింది ఏదైతే ఉందో అది మనకి ఎంతో దోహదపడుద్ది అన్నమాట. ఎందుకు అది దోహదపడుద్ది? ఆ విధంగా మనకి లోన అహంకారాన్ని, నమస్కారం అంటేనే సంస్కారము అని, అటువంటి సంస్కారం అనేది మనకు ఏర్పడేటప్పుడు ఆ అలవాటు క్రమేప క్రమేపీ క్రమేపీ పెరిగి అటువంటి సంస్కారంతో మనం ఉన్నతమైన స్థితికి, ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా ఉన్నతమైన స్థితికి వెళ్ళేదానికి ఈ సంస్కారం ఎంతో దోహదపడుద్ది. అందువల్ల ఒకటా రెండా పెద్దలను సేవించటం కానీ, పెద్దల మాట వినటం కానీ, పెద్దలను ఎదిరించకుండా ఉండటం కానీ, లేకపోతే నాకన్నా పెద్ద ఎవరూ లేరు అనే ఈ తీరుగా అహంకరించటం కానీ, ఇటువంటి లక్షణాలు మొత్తం కూడా ఎవరి దగ్గరైతే ఉండవో అటువంటి వాడే ఉత్తమ శిష్యుడు, ఉత్తమ మానవుడు. అందువల్ల ఈ గురుదత్తాభయదానములో ఈ పెద్దల గురించి ఈ విధంగా శిష్యుడికి ఇటువంటి ఉన్నతమైన విధానం ఉండాలని తెలియజేయుచున్నారు. ఓం తత్సత్.